Praise the lord. దేవుని నామంలో మీ అందరికీ వందనాలు. మీరందరూ బాగున్నారా? మీరందరూ బాగుండాలని నా అనుదిన ప్రార్థనలో జ్ఞాపకం చేసుకుంటున్నాను. ప్రియ సహోదరి సహోదరుడా, మనము దేవుని నామాన్ని ఘనపరిచే విధంగా మన మాటలు విశ్వాసమైన మాటలుగా మాట్లాడుకున్నప్పుడు దేవునికి మహిమ తెచ్చే వారంగా ఉంటాము. దినదినము మన విశ్వాసాన్ని బలపరుచుకొని మన జీవిత విధానాన్ని సరిచేసుకొని దేవునికి దగ్గరగా జీవించే వారంగా ఉంటాము గనుక దయచేసి ఇలాంటి మాటలు మాట్లాడుకొనుట మనకెంతో అవసరమై ఉంటుంది. మన విశ్వాస జీవితానికి విశ్వాసాన్ని బలపరుచుకునే మాటలుగా కొన్ని మాటలు మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు దేవునికి ఎంతో సంతోషము కదా. ప్రియ సహోదరి సహోదరుడా, మనము చేసే ప్రార్థన, మరి మనం చేసిన ప్రతి ప్రార్థనకు సమాధానం పొందుకున్నంత నమ్మకంతో ప్రార్థన చేసేవారంగా ఉండాలి. కష్టం వచ్చిందని ఆ క్షణమే మోకరించి ప్రార్థన చేస్తాము. ఆ క్షణమే మరి దేవుడు ఆపద నుంచి మనల్ని తొలగించాలని, ఆపద నుంచి బయటికి తీసుకురావాలని, మనకున్న కష్టాన్ని తొలగించాలని గోడు గోడున ఏడుస్తూ ఆ సమయాన్ని మోకరించి ప్రార్థన చేస్తాము. కానీ అన్నీ బాగున్నప్పుడు ప్రార్థన చేయలేకపోతుంటాము. అన్నీ మంచిగా ఉన్నప్పుడు, మనకి ఏ సమస్య లేనప్పుడు ప్రార్థనని దూరం పెడతాము. కానీ చిన్న సమస్య రాగానే వెంటనే ప్రార్థనలో ప్రభువా నాకు అది చెయ్యి, ప్రభువా నాకు ఇది చెయ్యి, అయ్యా నాకు ఈ సమస్య వచ్చింది, ప్రభువా నాకు ఈ సమస్య వచ్చింది, అయ్యా నాకు ఈ బాధ వచ్చింది, నేను భరించలేకపోతున్నాను, నేను తట్టుకోలేకపోతున్నాను, నాకున్న ఈ శ్రమని తొలగించయ్యా అని ఆ క్షణమే గోడుగోడున ఏడ్చేవారంగా ఉంటాము. కానీ ప్రియ సహోదరి సహోదరుడా, చేయటం చాలా మంచిదే. కష్టం వచ్చినప్పుడు దేవుణ్ణి అడగటం కూడా చాలా మంచిదే. దేవుడు అంటున్నాడు కదా, అడుగుడే మీకు ఇవ్వబడును, వెతుకుడే దొరుకును, తట్టుడే మీకు తీయబడునని సెలవిచ్చాడు. అదే రీతిగా కష్టము రాకముందే ప్రార్థన చేసినట్లయితే కష్టము రాదు కదా. ఒకవేళ వచ్చినప్పటికీ అది మన మంచికే అని మనం అనుకోవాలి. ఎన్నో కష్టాలు, బాధల నుంచి మనము బయటికి వచ్చాము. అయినప్పటికీ మనం దేవునిలో బలంగా వాడబడుతున్నప్పుడు కొన్ని శ్రమలు వస్తూనే ఉంటవి. ఆ శ్రమ రావడం మనకు మంచిదని మనం ఆలోచించము. ఎందుకు ఇంత శ్రమ వచ్చింది? నేనింత పరిశుద్ధంగా ఉంటున్నాను కదా, నేనింత దేవునిలో బలంగా ఉంటున్నాను కదా, ఎక్కడా దేవుణ్ణి ఎక్కువ సమయం దేవునికే ఇస్తున్నాను, ఎక్కడా కూడా నేను సాతానుడికి అవకాశం ఇవ్వటం లేదు. మరి ప్రతి విషయంలో నేను దేవుని బిడ్డగా కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ప్రతి సమయాన్ని దేవునికి ఇచ్చే రీతిగా ఉన్నాను. నాకెందుకు వచ్చింది ఈ శ్రమ అనే మాటలు మనలో ఏమాత్రం రావద్దు. ఒక శ్రమ వచ్చిందంటే దాని వెనక దేవునిది ఇంకేదో గొప్ప కార్యం ఉందని మనం గ్రహించాలి. మరి దేవుని బిడ్డలకే కదా శ్రమలు. ఈ శ్రమలు రావడం కూడా మనకెంతో అవసరం. ఆ శ్రమ నుండి మనం ఏది మంచి ఏది చెడు నేర్చుకుంటామో, ఇంకా దేవునిలో ఎలా మనం ఇంకా నలగబడాలా, ఎలా ఇంకా దేవునిలో బలమైన వారంగా ఉండాలి, ఇంకా ఎలాంటి బలమైన ప్రార్థన చేయాలి, నమ్మకమైన ప్రార్థన చేయాలి, దేవుని యందు ఇంకా భయభక్తులు ఎలా ఉండాలి, ఇంకా మన హృదయంలో మన జీవితంలో ఏమైనా లోపాలున్నాయా, నా ప్రవర్తనలో కానీ, నా మాట తీరులో కానీ, నా ప్రతి మరి నా నా శరీరంలో ఉన్న ప్రతి అవయవం ద్వారా నేనేమైనా పొరపాటు చేస్తున్నానా? పాపం చేస్తున్నానా? మరి అనరాని మాటలు అంటున్నానా? దేవునికి వ్యతిరేకమైన పనులు ఏమైనా చేస్తున్నానని గ్రహించుకునే వారంగా ఉంటాము. ఎందుకు ఈ పొరపాటు జరిగింది? ఎందుకు ఈ శ్రమొచ్చింది? సాతానుడు ఎందుకు నా కుటుంబాన్ని గలిబిలి చేస్తున్నాడు? అని ఇంకా దేవునిలో బలమైన వారంగా నిలబడి మరి ఉన్నట్లయితే, విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి ఉన్నట్లయితే దేవుడు అంతకంటే గొప్ప శ్రేష్టమైన కానుకనిస్తాడని ఒక విశ్వాసం కలిగి ఉండాల. ఒక శ్రమ వచ్చిందంటే, ఒక బాధ వచ్చిందంటే మరి అది మన జీవితంలో అది ఇంకా ఉన్న కొద్దీ ఎక్కడ ఇబ్బందికరంగా మారిపోతుందో, ఎక్కడ మరి ఈ బిడ్డ శ్రమని ముందు ముందు తట్టుకోలేదని మరి అప్పటికప్పుడే ఆ కష్టాన్ని విపరీతం చేసి మన నుంచి మరి ఆ కష్టము ఎక్కువయ్యేలా చేసి మరి దేవుడు మరి ఆ కష్టాన్ని నుంచి మరల నెమ్మదిగా మనల్ని బయటికి తీసుకురావడానికి ఇంకా ఈ శ్రమ ఈ బిడ్డకి బరువు భారం ఉన్నట్లయితే ఇంకా మోయలేదు, ఇంకా భరించలేదు, ఇంకా నలిగిపోతుంది నా బిడ్డ అని మరి ఆ శ్రమని మన నుంచి కలిగించి మరి ఆయనే తీసివేసి దానికంటే శ్రేష్టమైనది, దానికంటే బహుమానం గొప్ప అధికమైన బలము కూడినటువంటి బహుమానాన్ని నీకు నాకు ఇస్తాడు. అదే రీతిగా ఉండాలి తప్ప శ్రమను చూసి భయపడవద్దు. శ్రమ రాగానే ప్రార్థన చేయొద్దు. శ్రమ రాక మునుపు కూడా ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలి. ప్రతి విషయంలో కూడా నువ్వు సంతోషమున్నా, దుఃఖమున్నా, ఎలా ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా ప్రతి విషయంలో మానక ముమ్మారు ప్రార్థన చేసే బిడ్డగా ఉన్నట్లయితే ఆ శ్రమలను జయించే శక్తిని దేవుడు మనకిస్తాడు. ఆ శ్రమలను జయించే శక్తిని, బలమును, జ్ఞానమును, తెలివిని దయచేస్తాడు కదా! మరి అట్టి ప్రార్థన కలిగి ఉండాల. ప్రార్థన అంటే ఫలించే ప్రార్థనగా ఉండాల. ఏదో చేశాములే, ఏదో కష్టం వచ్చింది, దేవునికి చెప్పాను అని మన జీవిత విధానము లోకానుసారంగా ఉన్నట్లయితే ఆ ప్రార్థనకి ఎలాంటి సమాధానం రాదు. ప్రార్థన అంటే అది జరిగినట్టుగా గొప్ప విశ్వాసం కలిగి, నమ్మకం కలిగి, మరి దేవునితో ముఖాముఖిగా ముచ్చటించినట్టుగా, మాట్లాడినట్టుగా నీవు ప్రార్థన చేసినట్లయితే నీకు నెమ్మది కలుగుతుంది. నీవు దేవునిపై మరి గొప్ప నమ్మకాన్ని పెట్టుకున్నట్లయితే నీకు నెమ్మది కలుగుతుంది. ప్రియ సహోదరి సహోదరుడా, కష్టం వచ్చినప్పుడే ప్రార్థన చేయొద్దు. కష్టం రాకమునుపు కూడా ప్రార్థన కొనసాగించాలి. మనము ఈ లోకంలో మన ఊపిరి మన నుంచి, మన శరీరం నుంచి వదిలిపోయే వరకు అంత గొప్ప విశ్వాసమైన ప్రార్థన కలిగి ఉండాలి. కానీ మన వయసు పెరిగినా కొద్దీ, రోజులు గడిచినా కొద్దీ మన విశ్వాసం ఏమాత్రమూ సన్నగిల్లిపోవద్దు. మరి మరి గొప్ప విశ్వాసురాలుగా ఉండాలి. నీ విశ్వాసాన్ని చూసి ఇతరులు కూడా దేవునిలో బలమైన వారుగా నడిపించే రీతిగా ఉండాల. నీ మంచితనము, నీ ప్రవర్తన చూసి ఇతరులు కూడా విశ్వసించాలి. వీరు క్రైస్తవులంటే ఇలా ఉన్నారు, వారి పట్ల దేవుడు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తున్నారు, వారు ప్రవర్తన చక్కగా ఉంది, దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నారు, ఇతరుల పట్ల కూడా మరి మంచి మనసు కలిగి ఉన్నారని వారు కూడా గ్రహించే రీతిగా, సాక్ష్యం ఇచ్చే రీతిగా నీ జీవితం, నా జీవితం ఉండాల. ప్రియ సహోదరి సహోదరుడా, ప్రార్థన చేస్తూ ఉంటాము గానీ, ప్రార్థనకి ప్రతిఫలం దొరికిందన్న ఆలోచన లేకుండా మరి ఏదో నామకార్థంగా చేస్తున్నాము. సమయానికి చేయాలి కదా! పడుకున్నప్పుడు చేయాలా? లేచినప్పుడు చేయాలా? అని ఒక ఆహ్, హ్మ్. నామకార్థంగా చేస్తున్నాము. ఒక క్రమంలాగా చేస్తున్నాము. కానీ ఆ ప్రార్థన విశ్వాసమైన ప్రార్థనగా ఉందా? హృదయాన్ని హత్తుకునే రీతిగా ఉందా? మన జీవితాలను సరిచేసుకున్న ప్రార్థనగా ఉందా? మన ప్రార్థన అంటే ఫలించే ప్రార్థనగా ఉండాలా? ఆ ఫలింపు మనకు వచ్చింది. మన పట్ల తప్పక దేవుడు కార్యం చేస్తాడని ఒక నమ్మకమైన ప్రార్థన చేసే బిడ్డగా ఉండాలి. అట్టి విశ్వాసం విశ్వాసుల్లో ఉన్నప్పుడు ఇతరులకు కూడా మనం ప్రార్థన చేయగలుగుతాము. ఇతరులకు కూడా ఈ విశ్వాసమైన మాటలు, ప్రార్థన గురించి చెప్పగలిగే వారంగా ఉంటాము. ముందు మనలో లేనప్పుడు, మనలో విశ్వాసం లేనప్పుడు, మనలో ప్రార్థనా శక్తి లేనప్పుడు, మనలో ప్రార్థన పట్టుదల లేనప్పుడు ఇతరులకి ఏమీ చెప్పలేము గదా! వారు చూసినప్పుడు కూడా ఒకవేళ మనం చెప్పినా వారు విశ్వసించరు. వీరు ప్రార్థన ఏదో చేస్తున్నారులే, వీరు విశ్వాసమా మాకు తెలుసులే అనేది రీతిగా ఇతరులు హేళన చేయటానికి, ఇతరులు విమర్శించడానికి మరి రెడీగా ఉంటారు గనక, అట్టి నోళ్ళు మూయించాలంటే నీ ప్రవర్తన సరిచేసుకోవాలా, నీ విశ్వాస జీవితాన్ని సరిచేసుకోవాలా, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలా, దేవుని ప్రేమను ఈ లోకంలో ప్రకటించే రీతిగా ఉండాలి. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించమన్నాడు. తోటి శత్రువుని క్షమించమన్నాడు గదా! మరి అట్టి పనులు చేస్తున్నావా? నీవైనా నేనైనా? విశ్వాసులమంటే పేరుకే కాదు కదా! విశ్వాసమంటే గొప్ప విశ్వాసులంగా దేవుని యందు నమ్మకమైన వారంగా, భయభక్తులు గల వారంగా ఉండాలి. సజీవుడైన నజరేయుడైన యేసు ప్రభు వారిని నమ్ముకున్న బిడ్డలంటే వీరు అనేవారుగా సాక్ష్యమిచ్చే రీతిగా ఉండాలి. కష్టాన్ని చూసి మరి కృంగిపోతూ ప్రార్థన చేయడం కాదు. మరి కష్టంలో అయినా, నష్టంలో అయినా, సంతోషంలో అయినా ప్రార్థన అదే విధంగా ఉండాల. అదే విశ్వాసం ఉండాలి. అదే భయభక్తులు ఉండాలి. ఆ రీతిగా ఉన్నట్లయితే నీవెన్నో గొప్ప కార్యాలు చూస్తావు. ప్రార్థన శక్తి మనలో ఉంటే మన కార్యాలు మన కళ్ళ ముందే జరుగుతుంటివి. కానీ అలాంటివి లేకుండా నీ ప్రార్థన శక్తి సరిపోవడం లేదని ఇతరులతో ప్రార్థన చేయమని చెప్తారు. దైవజనులకి చెప్తారు. నాకు కష్టం వచ్చిందని ప్రార్థన చేయండి అంటాము. కానీ ఆ ప్రార్థన శక్తి నీలోనే ఉంది. నాలోనే ఉంది. మోకరించి కన్నీటితో హృదయపూర్వకంగా యథార్థంగా విశ్వాసమైన ప్రార్థన, నమ్మకమైన ప్రార్థన నువ్వు చేసినప్పుడు గొప్ప ఫలింపు, గొప్ప నెమ్మదిని నీకు దేవుడు దయచేస్తాడు. అట్టి ప్రార్థన కలిగి ఉందామా? ఇక నుంచి మనం బలమైన వారంగా, శక్తిమంతులుగా అన్ని వేళలా దేవుని స్తుతించి కొనియాడి ఆ గొప్ప కార్యములు మన కళ్ళ ముందే మన కుటుంబాల్లో జరుగుతాయి గనక అట్టి విశ్వాసమైన ప్రార్థన, నమ్మకమైన ప్రార్థనగా మనం ముందుకు వెళ్దాము. ఇట్టి మాటలు విన్న నీవు ఈ రోజు నుంచి నమ్మకమైన ప్రార్థన, విశ్వాసమైన ప్రార్థన కలిగి పట్టుదలతో నువ్వు దేవునికి దగ్గరగా జీవించాలని, ఇంకా అనేకులకి దేవుని మాటలు చెప్పే బిడ్డగా ఉండాలని మనవి చేస్తున్నాను. ఇటు మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.